అష్టలక్ష్మీ స్తోత్రం. ఆదిలక్ష్మి. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజహాసిని వా దేవసుపూజిత సద్గుతవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా మొదలుపెట్టానండి అష్టలక్ష్మి స్తోత్రం. ఫస్ట్ ఆదిలక్ష్మి, తర్వాత అందరి లక్ష్మి చెప్తానండి. అన్నీ బాగా వినండి ప్లీజ్, ఎక్కడ స్కిప్ చేయకుండా వినాలి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి. లక్ష్మీదేవి గురించి చెప్తాను. ఇది పాట రూపంలో, లాంగ్ వీడియోస్లో వచ్చేసి పాట రూపంలో చెప్పకూడదండి, పాట పాడకూడదు, అందుకనేసి పదాల రూపంలో చెప్తున్నాను. తప్పుగా ఉంటే క్షమించండి, తప్పు పలికితే క్షమించండి. ధాన్యలక్ష్మి. ఐకల కల్మిష నాశిని కామిని వైదక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి అష్టలక్ష్మి స్తోత్రం. ఇప్పుడు ధైర్యలక్ష్మి చెప్తానండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. అలానే లైక్ చేయండి. లైక్ చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వారు అవుతారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్ర స్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహరిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. ధైర్యలక్ష్మి చెప్పానండి. ఇప్పుడు గజలక్ష్మిది వీడియో లక్ష్మీదేవిదండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మొత్తం చూడాలి. చూసి టైం లేకపోతే వినండి, ఫోన్ పక్కన పెట్టేసి వాయిస్ పెంచుకొని వినండి, విన్నా పర్లేదు.
మీకు లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వారు అవుతారు. ఈ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా సిస్టర్ వచ్చేసి it's me Lakshmi vlogs అంటే నేము, తనది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రత జగతురగ పదాతి సమువృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదా పాలయ మాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వారు అవుతారు. అలానే లైక్ చేయండి. ఇప్పుడు సంతాన లక్ష్మి. ఐకగవాసిని మోహిని చక్రిని రాగ నివర్ధిని జ్ఞానమయే గుణగణ వారిది లోకహితేషిని సర్వప్రతానిని గాననుతే సకల సురాసుర దేవుని మునీశ్వర మాధవ మన్నిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మి సదా పాలయ మాం. ఇప్పుడు మనం సంతాన లక్ష్మి గురించి చెప్పుకుందాము. ఇప్పుడు విజయలక్ష్మి గురించి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడాలి, అలానే వినండి. చూసే టైం లేకపోతే వినండి. విజయలక్ష్మి గురించి చెప్పుకుందామండి. జయ కమలాసని సర్గతి దాయిని జ్ఞాన వికాసిని జ్ఞానమయే అనుదిన మర్చిత కుంకుమ దూసర భూషిత వాషిత వాద్యనుతే కనక దురాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. ఇప్పుడు విజయలక్ష్మి గురించి చెప్పుకున్నాం మనము. నెక్స్ట్ వచ్చేసి విద్యాలక్ష్మి గురించి చెప్పుకుందాము. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక నివాసిని రత్నమయి మణిమయ భూషిత కర్ణి విభూషణ శాంతి సమావృత హాసముఖి నవనిధి దాయిని కమలిహారిణి కామిత ఫలప్రద గరాజయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. తప్పులుంటే క్షమించాలి.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు విద్యాలక్ష్మి గురించి చెప్పుకున్నామా మనము. ఇప్పుడు ధనలక్ష్మి గురించి చెప్పుకుందాం. లాస్ట్ ధనలక్ష్మి గురించి చెప్పుకుందాం. పూర్తిగా వినాలి మీరు, ఎక్కడ స్కిప్ చేయకోకుండా వినాలి. ఏదైనా తప్పులుంటే క్షమించాలి. అంతకుముందు ఇవాళ టిఫిన్ ఏం చేశారండి? టిఫిన్ అయిందా? ఏం టిఫిన్ చేశారు? ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. వీడియోస్ చూస్తున్నారు, అలానే కామెంట్ పెడుతున్నారు, లైక్ చేస్తున్నారు. ఇలానే మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. మీ ఎంకరేజ్ మాకు ఎప్పుడు ఉండాలి. ఇలానే మన ఛానల్ని ముందుకు వెళ్ళేలా సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పదే పదే చెప్తున్నాను అనుకోకండి, సబ్స్క్రైబ్ చేయాలి, అడగాలి. అడిగితేనే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. Please like, share and subscribe. Dhanalakshmi గురించి చెప్తామండి. దిమి దిమి దిందిమి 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 దుంది బినాద్ సుపూర్ణమయే గుమ గుమ గుంగుమ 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 శంఖ నివాది సుమాద్యనతే వేద పురాణ కథగజ పూజిత వైదిక వర్గ నిమత్సరతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి ధనలక్ష్మి సదా పాలయమా. ధనలక్ష్మి గురించి కంప్లీట్ అయింది. అష్టలక్ష్ముల గురించి చెప్పుకున్నాం మనము. ఫుల్ వీడియో మొత్తం చూడాలి, వినండి. శ్రీ మహాలక్ష్మి ప్రార్థన. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవా వనితా లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాత్రైలోక్య కుటుంబినాం సరసుజాం వందే ముకుంద ప్రియం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే.
శ్రీ మహాలక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రములు, ఇంకా అనేక పువ్వులు, గంధము, ధూపదీపాలన్న ప్రీతి. అలాగే శ్రీ మహాలక్ష్మి పూజానంతరము ప్రసాదాన్ని నలుగురికి పంచాలి. అన్నిటికన్నా అత్యంత ఇష్టమైనది లక్ష్మీదేవికి మంచి మాటలు మాట్లాడడం. పాలసముద్ర నివాసిని లక్ష్మీదేవికి ఇవి ప్రీతికరము. శ్రీ మహాలక్ష్మిని పూజించేటప్పుడు ఏ రంగు దుస్తులు ధరించాలి? శ్రీ లక్ష్మీదేవిని పూజిస్తున్నప్పుడు ఆకుపచ్చ చీర ధరించి పూజించడం ద్వారా ఆ తల్లి అపార ఆశీస్సులు పొందుతారు. ఫుల్ వీడియో చూడండి. ఆదిలక్ష్మికి ఏ రోజులన్నా ప్రీతి. శ్రీ మహాలక్ష్మికి గురువారమున ప్రీతి. మార్గశిర మాసంలో గురువార పూజలు మరింత శ్రేష్టమైనవి. ఆ రోజు పూజామందిర ప్రదేశమును గోమయంతో అలికి ముగ్గులు వేసి శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తే సంపదలు కురియటం తథ్యం. మార్గశిర మాసంలో శుక్ల దశమి గురువారం శ్రీ మహాలక్ష్మీ వ్రతమైన నూదశ వ్రతము లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. శ్రీ మహాలక్ష్మికి నివేదించే నైవేద్యములుగా నూనెను ఉపయోగించి చేసే వాటిని పెట్టరాదు. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ప్రధాన ద్వారం తెరిచి మిగతా తలుపులన్నీ వేసి ఆపై లైట్లు వేయాలి. లక్ష్మీదేవి వచ్చిన గుమ్మం నుంచే వెళ్ళాలనే నియమం లేదు. గృహస్థులే కాదు, గృహము కూడా శుచి శుభ్రతతో ఉంచాలి. ముంగిట్లో కూడా లక్ష్మీ కళ కనపడాలి. అప్పుడే లక్ష్మీదేవి ముంగిట్లోంచి ప్రధాన ద్వారం గుండా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. గుమ్మం వద్ద అటు ఇటు చెప్పులు లక్ష్మీదేవి వెనక్కి మర్చే శక్తులు.
గుమ్మం లక్ష్మీ పీఠం. కాలితో తొక్కి లోనికి బయటికి వచ్చి వెళ్తుండకూడదు. ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఆరోగ్యలక్ష్మిని అందించేవి. ఆహారంలో సంపద దాగి ఉంది. సత్వగుణాలను పెంచే ఆహారం మనసుకి హాయినిస్తుంది. ధనాన్ని, మనశ్శాంతిని పోగొట్టకుండా ఉంచుతుంది. చమురుగలవి పాయసము, చారు, దంతాలతో కొరికి తినేవి, నాలుకతో చప్పరించే లేహ్యములు ఇవన్నీ ఆయుష్ని పెంచుతాయి. సంపదను దూరం చెయ్యవు. ఇంకా పాలు, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, పళ్ళు ఇంకా తీగల ద్వారా పండే వాటి యందు ఆరోగ్యలక్ష్మి ఉంటుంది. అరిటాకు భోజనం సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ప్రసాదమే. ధనం ఎంతటి పనైనా చేస్తుంది. హరిశ్చంద్రుడంతటి వాడు ధనమిచ్చి ఓ బాలుణ్ణి యజ్ఞ పశువుగా బలి ఇచ్చి తన వ్యాధిని పోగొట్టుకోవాలనుకున్నాడు. హైహయులు ఆ ధనం కోసమే భృగువంశ విప్రులెందరో హతమార్చారు. గర్భవతులైన అనే జాలి దయ కూడా లేకుండా కడుపుల మీద తన్నారు. అలాంటి మహాధనంతోనే కార్యవీరుడు యజ్ఞాలు దానాలు చేసి మహాకీర్తిని పొంది పుణ్యాల.